ఓ వదినే, కాకా, ఓ పెద్దవ్వ, ఏం చేస్తుర్రే? మన పద్మశాలీలకు కార్తీక మాసంలా అందరు ఒక్కతాన కూడి వనభోజనాలు చేసే టైము దగ్గరకొచ్చిందే. వచ్చే ఐతారమే. అశ్ని దబ్బున్నే దగ్గరకొచ్చింది. అంటే ఈ 9వ తారీఖు నాడే అన్నట్టు. అందు గురించే ఓ తమ్మి చిన్నవా, ఎన్ని పనులున్నా కానీ అన్నీ పక్కకు పెట్టి మనమంతా పిల్లా జల్లలతోని పొద్దుగాలనే లేచి 10 గంటలకు ఎర్రగట్టు గుట్ట కాడికి పోవాలి. ఏమంటున్నా కాకా? ఒకప్పుడు వరంగల్ జిల్లాలో అంతా కలిసి గీ పండుగ చేసుకునేటోళ్ళు. మరి జిల్లాలు వేరైనాయి. ఇక గీ తాపనైతే మన హనుమకొండ జిల్లా కమిటీ, పద్మశాలి పరపతి సంఘాలన్నీ కలిపి మొదలుసారి, అంటే మొట్టమొదటిసారి మనము ఎర్రగట్టు గుట్ట కాడ శ్రీ వెంకటేశ్వర స్వామి గుళ్ళ చక్కదనంగా మంచి వాతావరణంలో చూడముచ్చటగా సూపర్గా ఉంటుంది వాతావరణము. ఇక ఏర్పాట్లు కూడా బందోబస్తుగా చేస్తున్నారు. రేపటి మన తరానికి మన ఇలువలు, సాంప్రదాయాలు, మంచి చెడులు అన్నీ మనమే ఇగో గిసొంటి టైంలోనే ఎరక చేయాలి కదా. అసలు ముచ్చట చెప్పాలంటే పోరగాండ్లకు ఇవన్నీ చూపెడతందుకే కుల పెద్దలు ఈ కార్యం ముందలేసుకున్నారులా. మరి ముందలి నాగలి ఎట్లా నడిస్తే వెనక నాగలి కూడా గదే సాలల్లా చక్కగా పోతుంది. అంతేనా కాదా? మనం ఎట్లా నడిస్తే మన రేపటి తంత కూడా గట్నే నడుస్తుంది. అదే నేర్చుకుంటారు అన్నట్టు. మరి ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఈ కార్యం అయితే జబర్దస్త్గా చేస్తున్నారు. అంబరాన్నంటే సంబరాలు అన్నీ సిద్ధమవుతున్నాయి. పిల్లల కానుంచి మొదలు పెట్టుకుంటే పెద్దల దనక ఆడి పాడి ఎంజాయ్ చేసేందుకు ఎన్నో ఆటపాటలు పెడుతున్నాము. మరిగా ఇంట్లో ఆడి గెలిచిన వాళ్ళకు గిఫ్టులు ఉంటాయి, సన్మానాలు చేస్తారు. ఇక మన కులదైవం మార్కండేయ దేవునికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు. చూడ చక్కదనంగా చేస్తున్నాము. మరి ఈ కార్యానికి ఇంకా వారం దినాలే ఉన్నదుల్లా. ఇక యాదుకున్నది కదా, వెంకటేశ్వర స్వామి గుడి కాడ అందరు కలిసి వన భోజనాలు ఆరగిద్దాని మర్చిపోకుండా అందరు కలిసి రావాలి. Don't miss. జై మార్కండేయ, జై జై పద్మశాలి.
జై పద్మశాలి! జై పద్మశాలి! పద్మశాలి ఐక్యత! జై మార్కండేయ! జై మార్కండేయ! జై మార్కండేయ! పద్మశాలి ఐక్యత! పద్మశాలి ఐక్యత! పద్మశాలి ఐక్యత! కార్తీక మాస వన భోజనాలను.